హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి చెట్టు అడవి అనుము తెల్లది. ఇది పెద్ద పెద్ద అరణ్య ప్రాంతాలలో మాత్రమే విరివిగా దొరుకుతుంది. ఇది చాలా మోస్ట్ పవర్ఫుల్ మూలిక. ఇది ఎంత దొరికినా ఎంత వెతికినా దొరకనటువంటి వనమూలిక. ఇంతవరకు ఏ యూట్యూబ్లలో ఎక్కడ ఏ ఛానల్ ద్వారా కూడా ఈ మూలికను పరిచయం పరిచయం చేయలేదు, ఎవరు చేయలేదు. నేను ఫస్ట్ టైము ఈ మూలికను చాలా దూరం వెళ్ళి, అంటే ఒక ఐదు వందల కిలోమీటర్ వెళ్ళి నల్లమల ఫారెస్ట్ అడవిలోనూ ఈ మూలిక తీయడం జరిగింది. ఇది చాలా దూరం వెళ్తేనే దొరికింది. చాలా కష్టపడి ఈ మూలికను ఛానల్ ద్వారా తీసుకురావడం జరిగింది. కనుక మీరు ఈ మూలికను ఇంట్రెస్ట్గా చూడాలి. ఈ వీడియో అయిపోయేదాకా ప్రతిదీ ఆకు, కాయలు, చెట్టు చూస్తేనే మీకు కనిపిస్తుంది. నేను ఇంత కష్టపడి ఈ మూలికను తెచ్చినందుకు మీరందరూ నాకు సబ్స్క్రైబ్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు పంపించండి. వనమూలికలు పరిచయం చేయడానికి గ్రూప్ పెట్టడం జరిగింది. మీ సపోర్ట్ ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.